Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో వివిధ వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన చర్యలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం.రాజేందర్ రెడ్డి సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 12 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 6,950 రూపాయలు పలికింది. 8% తేమ ఉన్నట్లయితే. సీసీఐ వారి ధర క్వింటాల్ పత్తి ధర 7,421 రూపాయలు పలికింది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వివిధ వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన చర్యలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం.రాజేందర్ రెడ్డి సమాధానాలు కలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం అండి డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ వేసవి కాలంలో ఈ adilabad జిల్లాలో ఏ ఏ పంటలు ఎక్కువగా సాగు చేస్తుంటారు రైతులు?
మన జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రధానంగా నువ్వులు, ఆ తర్వాత పప్పు దినుసు పంటలైనటువంటి పెసర మరియు మినుము పంటలను సాగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు లేట్ యాసంగి కానీ ఎర్లీ వేసవి పంటగా మనకు వేరుశనగ వేసుకోవడం జరుగుతుంది. దానికి తోడు మనకు జొన్న పంటను కూడా ప్రధానంగా రైతులు పత్తి తీసిన తర్వాత వేసుకోవడం జరుగుతుంది.
అయితే మీరు నువ్వు పంట అన్నారు ముందుగల. అయితే ఈ నువ్వు పంట గురించి మాట్లాడదాం. ఈ నువ్వు పంటను ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వేసుకుంటే అవకాశం బాగుంటుంది? మళ్ళీ ఇంకోటి ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి మేలైన రకాల గురించి, నేలల రకాల గురించి కూడా తెలియజేస్తారు.
ఇప్పుడు నువ్వుల విషయానికి వచ్చేటి ఈ మధ్యకాలంలో మనకు భారత ప్రభుత్వం ద్వారా కానీ లేకపోతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ నువ్వుల యొక్క పంట యొక్క సాగు అనేది ప్రతిరోజుకు ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అందులో ప్రధానంగా మనకు రైతులకు తక్కువ వనరులతోని ఎక్కువ లాభాన్ని పొందేటువంటి పంటలలో నువ్వు ఒకటి. ఎందుకంటే దీని మధ్య ఎంఎస్పి చూసుకున్నట్లయితే సుమారుగా 9200 ఉండడం జరిగింది. అంటే తక్కువ వనరులతో తక్కువ కాల పరిమితిలో అధిక లాభం పొందవచ్చు. అందుకని ఈ మధ్యకాలంలో నువ్వును బాగా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏం చూసుకుంటే నువ్వులో చూసుకున్నట్లయితే మనకు జనవరి రెండవ పక్షం నుండి మనం ఫిబ్రవరి మొదటి పక్షం వరకు వేసుకోవచ్చు. అంటే ఫిబ్రవరి 15 వరకు వేసుకోవడం దానికి వీలుంటుంది. ఇక మనకు నేలల విషయానికి వచ్చేటప్పటికి అన్ని రకాల నేలలో కూడా సాగు చేసుకోవచ్చు. కాకపోతే నీళ్లు నేనటువంటి నిల్వలను కొద్ది వరకు అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఇక రకాల విషయానికి వచ్చేటప్పటికి మనకు మంచి పాపులర్ వెరైటీ అయినట్టు శ్వేత అనేది ఇది ఓల్డ్ అండ్ పాపులర్ వెరైటీ, దీన్ని సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎక్స్పోర్ట్ క్వాలిటీకి ఉన్నటువంటి హిమా అనే రకాన్ని సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ మధ్య కాలంలో మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం జగిత్యాల ద్వారా రిలీజ్ అయినటువంటి రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అందులో JCS 1020 అనే రకం, జగిత్యాల టిల్ 1 అనే రకం అందుబాటులో ఉంది. ఇది ప్రధానంగా ఏంటంటే 85 నుంచి 90 రోజుల కాల పరిమితికి వచ్చి 4 నుంచి 5 క్వింటాల దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రధానంగా ఏంటంటే జడఖాతను కలిగి ఉంటుంది. జడఖాత కలిగి ఉండడం వల్ల కాయలు ఎక్కువ ఉండి కూడా దిగుబడి అనేది అధికంగా రావడం జరుగుతుంది. వీటికి తోడు అదేవిధంగా మనకు సెంట్రల్ లెవెల్లో రిలీజ్ అయినటువంటి JSS 2454 అనే రకం కూడా అందుబాటులో ఉంది. ఈ మధ్య కాలంలో నువ్వులలో మనకు తెల్ల గింజలతో పాటు నల్ల గింజలకు సంబంధించిన నువ్వులను కూడా చాలామంది రైతులు అడగడం జరుగుతుంది.
అవును.
వాటికి తోడు మనకు హెల్త్ పరంగా చూసుకున్నా కూడా నల్ల గింజలు ఇంతకుముందు తినే పదార్థాలు వాడుకోవడం అలా ఉండడం వల్ల మళ్ళీ అవేర్నెస్ పెరిగి నల్ల గింజల వైపు కూడా రైతులు మొగ్గు చూపడం జరుగుతుంది. దాని సెగ్మెంట్లో వచ్చేటటువంటి JCS 3287 అంటే రకం కూడా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం జగిత్యాల ద్వారా విడుదల చేయడం జరిగింది.
అయితే ఈ నువ్వు పంటను విత్తుకునే విధానం గురించి తెలియజేస్తారా?
ఇప్పుడు నువ్వు పంటకు మనకు ఎకరానికి వచ్చేటప్పటికి మనకు 3 నుంచి 4 కిలోల విత్తనం అనేది అవసరం ఉంటుంది. మనం అదేవిధంగా వరుసకు వరుసకు మధ్య 30 సెంటీమీటర్లు, మొక్కకు మధ్య మధ్య సాళ్ళల్లో పోసుకుంటూ మనం వెళ్ళడం జరుగుతుంది. మనకు విత్తనానికి దానికి 2 నుంచి 3 రేట్లు ఉసుక కలుపుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇమీడియట్గా ఏంటంటే మనకు వీలైనంత మట్టుకు ఇరిగేషన్ పెట్టుకోవాలి. లేకపోతే ఏంటంటే భూమిలో ఉన్నటువంటి చీమలు తినడం వల్ల కూడా విత్తనం డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
అయితే ఈ నువ్వు పంటలకు నీటి తడులు కానీ మరి ఎరువులు కానీ మందుల పిచికారీ గురించి తెలియజేస్తారా?
ఇక నువ్వు పంట విషయానికి వచ్చేటప్పటికి ప్రధానంగా ఏంటంటే నీళ్ళ విషయానికి వచ్చేటప్పుడు జాగ్రత్త ఉండాలి. మనకు సమ్మర్ విషయానికి వచ్చేటప్పటికి నీళ్ళు అనేది మనం ఇవ్వాలనుకుంటాం. కాకపోతే ఏంటంటే నువ్వు విషయానికి వచ్చేటప్పటికి ఇది ఇండిటర్మినేట్ గ్రోత్ టైప్ ఉంటుంది అన్నట్టు. మనం ఎంత నీళ్ళు ఇస్తే దాని యొక్క శాఖీయ దశ అనేది అంత పెరుగుతూ పోతూ ఉంటుంది. కాబట్టి రైతులు దీన్ని మనకు ఎక్కువ సార్లు ఇచ్చుకున్నా కూడా తక్కువ తక్కువ క్వాంటిటీలో నీళ్ళు ఇచ్చుకోవడం మంచిది. ఎందుకంటే ఒకవేళ నీళ్ళు అధికమైనప్పుడు శాఖీయ దశ పెరిగి అట్లనే మనకు బాగా మొక్క పెరుగుతుంది కానీ పూత కాత రాదు. దీనివల్ల దిగుబడిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కావున రైతులు మనకు తగినంత అవసరం ఉన్నంత వరకే నీళ్లు ఇచ్చుకోవాలి. అదేవిధంగా పూత సమయంలో మరి కాయ గట్టిగా నిండే సమయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో నీళ్ళు ఇచ్చుకున్నట్లయితే మనకు 20 నుంచి 30% అధిక దిగుబడి పొందేటువంటి అవకాశం ఉంది. ఇక మనకు చీడపీడల విషయానికి వచ్చేటప్పుడు ప్రధానంగా ఏంటంటే ఇలా పేనుబంక ఉండడం జరుగుతుంది. ఇది ఏం చేస్తుంది అంటే పేనుబంక మనకు ఆ మొక్కల యొక్క ఆకుల చివరి భాగాన చేరి రసం పీల్చడం వల్ల మొక్కలు మొత్తం ఎండిపోయి ఎర్రగా ఆకులన్నీ ఎర్రబారడం జరుగుతుంది. దీని నివారణకు ముఖ్యంగా ఏంటంటే 0.3 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ కానీ లేదా 1 గ్రాము ఎసిఫేట్ కానీ కలిపి పిచికారీ చేసినట్లయితే పేనుబంకను అదుపు చేయవచ్చు. దీనికి తోడు మనకు తామర పురుగు, పచ్చదోమ ఒక సమస్య కూడా అధికంగా కనిపిస్తుంది. దీనికి డైమిథోయేట్ 2 మిల్లీలీటరు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసి అదుపు చేయవచ్చు. దీనికి తోడు ప్రధానంగా ఏంటంటే మనకు వెర్రి తెగులు యొక్క సమస్య అనేది వేసవి కాలంలో ప్రధానంగా ఉంటుంది. ముఖ్యంగా దాసరి పురుగు ద్వారా వ్యాపించే అవకాశం ఉంటుంది. కానీ పురుగును కంట్రోల్ చేయడానికి మనకు దీనికి ఒక డైమిథోయేట్ కానీ మిథైల్ డైమెట్ అనేది ఒకటి స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా ఇది ప్రధానంగా ఏంటంటే ఈ తెగులు వ్యాపించినప్పుడు మొక్క యొక్క పైభాగం నుండి ఆకులు, పూత అంతా కలిపి మనకు వెర్రి తెగలా కనిపిస్తుంది. అందుకే దీన్ని మనం వెర్రి తెగులు అని అనడం జరుగుతుంది.
అయితే నువ్వు పంట విషయానికి వస్తే అలా ఉంది సమాచారం. అయితే ఈ వేసవిలో ప్రధానంగా సాగు చేసేటటువంటి పంటల్లో మరో పంట ఈ వేరుశెనగ పంట, దాన్ని పల్లికాయ అని కూడా అంటుంటాం. అయితే ఈ వేరుశెనగ పంట ప్రస్తుతం ఏ దశలో ఉంది, మరి వాటికి వచ్చేటటువంటి చీడపీడలు ఏంటి, వాటిని రైతులు ఎలా ఎదుర్కోవాల్సి ఉంటుంది?
మనకు ఈ మన జిల్లాలో ప్రధానంగా ఏంటంటే పత్తి తీసిన తర్వాత ఈ మధ్యకాలంలో వేరుశనగ పంటను కూడా సాగు చేయడం జరుగుతుంది. రైతులు మనకు ట్యాగ్ 24 అనే రకం నుండి నూతనంగా రిలీజ్ అయినటువంటి రకాల వరకు కూడా సాగు చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇప్పుడు నెల నుంచి 45 రోజుల మధ్య కాలంలో అంటే పూత మొదలైన స్థాయి నుండి ఊడలు ఊడే దశ వరకు ఉందన్నట్టు. సో ప్రధానంగా మనకు వేరుశనగ పంటలో మనకు అధిక దిగుబడి పొందాలంటే మనకు ప్రధానంగా ఏంటంటే మనకి ఈ పరిస్థితుల్లో ఏమేయాలి అంటే ఇప్పుడు పూత సమయం స్టార్ట్ అయినప్పుడు మనం ప్రధానంగా ఏంటంటే మనకు అదనంగా ఏదైతే అడుగుకి వేసిన ఫర్టిలైజర్తో పాటు అదనంగా 10 కిలోల యూరియా అనేది వేసుకోవాలి.
అదేవిధంగా పూత సమయంలో మన గింజ గట్టి ఊడలు ఊరే సమయంలో మనం తప్పకుండా నీటి తడులు అనేది పెట్టుకోవాలి. వీటికి తోడు మనకు 200 కేజీల జిప్సం ఒక ఎకరానికి సరిపోయేటట్లు వేసుకోవాలి. ఇది ఎప్పుడు వేసుకోవాలంటే పూత అయిపోయి ఊడలు ఎప్పుడైతే ఏర్పడతాయో ఆ సమయంలో వేసుకున్నట్లయితే మనకు అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము ఏదైతే మనం దౌర కొడుతూ ఉంటాం రైతులు గడ్డి కాకుండా, ఆ దౌర అని కొట్టేటప్పుడు అనేది ఏంటంటే మన పూత స్టార్ట్ ఊడలు రాకముందే మనం కొట్టుకోవాలి. అంటే 30 నుంచి 35 రోజుల్లోపు మనం అయిపోవాలి దౌర కొట్టడం అనేది. ఆ తర్వాత కొడితే ఏమవుతుందంటే ఆ ఊడలు అనేది డ్యామేజ్ అయిపోయి మనకు పంట యొక్క దిగుబడి మీద ప్రభావం చూపే అవకాశం అనేది ఉంటుంది.
అంటే ముడత, ఆకు ముడత రోగం అనేటువంటిది వస్తున్నారు రైతులు కొంతమంది అంటున్నారు, దానికి ఏం చేస్తే బాగుంటుంది అంటారు వేరుశనగలో?
ఇప్పుడు వేరుశనగలో ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ఆకుముడత వచ్చింది అనుకోండి, మనం ప్రధానంగా ఏంటంటే మనకి ఏదైతే రసం పీల్చే పురుగుల యొక్క కొరత 0.3 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ కానీ 1 గ్రాము ఎసిఫేట్ కానీ కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా 0.4 గ్రాముల థయోమిథాక్సిమ్ 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఆకు అంటే ఏవైతే రసం పీల్చే పురుగుల ద్వారా వచ్చే పురుగులు కానీ, లేకపోతే ఇంకొకటి ఏంటంటే లీఫ్ ఫోల్డర్ అనే పురుగు కూడా వస్తుంది, దానికి ఒక 2 మిల్లీలీటర్ల క్లోరోపైరిఫాస్ లీటర్ నీటి పిచికారీ చేసుకున్నట్లయితే మనం లీఫ్ ఫోల్డర్ కూడా కంట్రోల్ చేయవచ్చు.
ఈ వేరుశనగలో ఇప్పుడు చిన్న స్థాయిలో ఉంది వేరుశనగ మొక్క, ఇప్పుడు డౌరా కనుక కొట్టినట్లయితే మరి కప్పుకపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. మరి దానివల్ల పంట పెరిగే అవకాశం ఉందంటారా? మరి ఇప్పుడు డౌరా కొట్టుకోవచ్చా, కొట్టుకోరాదా?
మనకు పంట ఏంటంటే కొద్ది పెరిగిన తర్వాత మనం కొట్టుకుంటే 20 రోజుల తర్వాత కొట్టుకోవచ్చు. 20 నుంచి 25 రోజుల మధ్యలో దౌర కొట్టుకోవడానికి వీలు ఉంటుంది. మరి చిన్నప్పుడు కొడితే మాత్రం కప్పుకోపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి మనం ఏం చెప్తామంటే 25 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో దౌర కొట్టమని చెప్తూ ఉంటాం ఎప్పుడైనా కానీ.
అయితే ఈ వేరుశనగలో అధిక దిగుబడికి ప్రధానమైనటువంటి సలహాలు ఏమిస్తారు మీరు?
ప్రధానంగా ఏంటంటే మనం జిప్సం అప్లికేషన్ చేసుకోవడం, ఒక ఎకరానికి 200 కేజీల జిప్సం సరిపోయేటట్టు మనం వేసుకోవాలి. అదేవిధంగా పూత సమయంలో కానీ గింజ నిండేటప్పుడు కానీ తప్పకుండా ఇరిగేషన్ పెట్టుకోవాలి. అదేవిధంగా మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పూత కంప్లీట్ అయిన తర్వాత మనం దౌర కొట్టకూడదు. ఈ మూడు మంచిగా ఫాలో అయిన అదేవిధంగా 35 నుంచి 40 రోజుల వరకు ఏ విధమైనటువంటి కలుపు లేకుండా పంటలు చూసుకోవాలి. దీనికి తోడు విత్తన శుద్ధి చేసిన రైతులైతే ఓకే, చేయని రైతులు కూడా ఏంటంటే ముందస్తుగా మనకి ఏదైతే లీస్ పార్ట్స్ వస్తుంటాయి, తిక్క లీస్ పార్ట్స్ వస్తుంటాయి కాబట్టి ముందస్తు చర్యగా ఒక గ్రాము 1 మిల్లీ లీటర్ టెబుకోనజోలు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే ఇది ఆకుమచ్చ తెగులును సమర్థవంతంగా అరికట్టవచ్చు.
వేసవిలో సాగు చేసేటటువంటి ప్రధానమైనటువంటి పంటల్లో ఇప్పుడు ఈ మధ్యలో పెసర మినుము కూడా సాగు చేస్తున్నారు. మరి పెసర మినుమును ఇప్పుడు సాగు చేసుకోవచ్చా? ఎప్పుడు సాగు చేసుకుంటే బాగుంటుంది? దాంట్లో ఉన్న రకాల గురించి కూడా తెలియజేస్తారా?
మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఒకప్పుడు మినుము పెసర అనేది చాలా విస్తీర్ణంలో ఉండేది. ఇప్పుడు కాకపోతే దాంట్లో ప్రధానంగా ఏంటంటే పల్లాకు సమస్య పెరగడం వలన రైతులు సాగుకు మొగ్గు చూపడం లేదు. మనకు చాలా వరకు ఎంఎస్పి అనేది చాలా ఉంది. మళ్ళీ తక్కువ కాల పరిమితి గల పంట 2-2.5 నెలలు చేతికి వస్తుంది. తక్కువ వనరులు, ఎక్కువ కూడా పెట్టుబడి అవసరం ఉండదు. అయినా కానీ మనకు ఒకే ఒక సమస్య పల్లాకు తెగులు సమస్య అధికంగా ఉండడం వల్ల మనకు పెసర మినుము యొక్క అనేటువంటి దాన్ని ఏమంటారు సాగు అనేది గణనీయంగా తగ్గిపోతుంది.
ఇక పెసర మినుము వచ్చేటప్పటికి మనం ఫిబ్రవరి 15 వరకు మనము వేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో పెసర విషయానికి వచ్చేటప్పటికి యాదాద్రి అనే రకము సుమారు 2 నెలల్లోనే పంట చేతికి రావడం జరుగుతుంది. కాయ మంచి ఆకర్షణంగా ఉండి పల్లాకు తెగులును సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకము. ఇది తక్కువ కాల పరిమితితో కంప్లీట్ చేసుకొని అధిక లాభాన్ని పొందడానికి మంచి రకము, మంచి పంట కూడా. ఇక మినుముల విషయానికి వచ్చే 70 చాలా రకాలు ఈ మధ్యకాలంలో 75 నుంచి 80 రోజుల పాటు చేతికి రావడం జరుగుతుంది.
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ నమస్కారం సార్, మాది జనక్ మండలం మాట్లాడారు సార్.
జైనథ్ మండల్ మాండగడ నుంచి మాట్లాడుతున్నారు. ఎవరు చెప్పండి.
చెప్పండి సార్.
నా పేరు సార్ అరవింద్ సార్. మేము 2 ఎకరాల జొన్న పోసినాం సార్.
సార్
అయితే ఇప్పుడు చిట్టాగ ఎంత అయింది సార్? దానికి ఇప్పుడు మందు చల్లి నీళ్ళు పెట్టచ్చా సార్?
పెట్టచ్చు సార్. ఎన్ని రోజులు అయింది సార్ వేసి?
వేసి దగ్గర దగ్గర 15 రోజులు అవుతుందో మరి ఎక్కువ అవుతుందో సార్ అందాజ.
ఓకే ఓకే, 20-25 రోజుల తర్వాత పెట్టుకోండి సార్, ఏం కాదు. 25 రోజుల తర్వాత ఒకసారి వేయండి లైట్గా, ఏం కాదు.
ఏది వేయాలా సార్? యూరియా నాటి?
యూరియానే వేయండి. డిఏపి అనేది జనరల్గా అడుగులకే వేయాలి, మనం అక్కడ అడుగుకే రికమెండ్ చేస్తూ ఉంటాం. యూరియా పొటాష్ అనేది పైపాటుగా యూరియా వేసుకోవాలి.
ఇప్పుడు యూరియా ఇట్లా ఇప్పుడు వరిలో చల్లినట్టు చల్లమంటారా సార్? అరకతోటి పోయి.
చల్లండి, ఏం కాదు. మరి ఇప్పుడు ఇరిగేషన్ ఇస్తుంటారు కాబట్టి చల్లేసేయండి, ఏం కాదు.
ఓకే, చల్లేసి నీళ్ళు పెట్టచ్చా సార్?
పెట్టచ్చు. కాకపోతే చల్లేసి నీళ్ళు పెట్టచ్చు, కాకపోతే ఎక్కువ పెడితే లీచింగ్ అయ్యే ప్రాబ్లం ఉంది. కాబట్టి ముందు ఏంటంటే మీరు నీళ్ళు పెట్టి కూడా చల్లుకోవచ్చు, కరిగిపోద్ది. అట్లా కూడా
ఎకరానికి ఎంత చల్లాలా సార్?
15 నుంచి 20 కిలోలు వేయండి, సరిపోద్ది.
Thank you.
Bye.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతోంది. వివిధ వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన చర్యల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డా.ఎం.రాజేందర్ రెడ్డి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. చెప్పండి, ఈ పెసరా మినుము సాగు గురించి మరింత సమాచారం.
పెసర మినుముకి వచ్చేటప్పటికి ప్రధానంగా ఏంటంటే రసం పీల్చిపురుగు యొక్క సమస్య అనేది అధికంగా ఉంటుంది. దీనికోసం మనం తప్పకుండా ఏం చేయాలంటే 5 మిల్లీలీటర్ల 5 గ్రాముల థయోమిథాక్సిమ్ లేదా 5 మిల్లీలీటర్ ఇమిడాక్లోప్రిడ్తో విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే పంట యొక్క మొదటి దశలో అంటే సుమారు 15 నుండి 20 రోజుల వరకు ఎలాంటి మనకు రసం పీల్చే పురుగుల యొక్క సమస్య లేకుండా మనం పంటను కాపాడుకోవచ్చు. ఆ తర్వాత మనం ఏంటంటే మనం రకాలు మనం వేసుకునేటప్పుడు ప్రధానంగా ఏంటంటే రకాల ఎంపిక అనేది చాలా ముఖ్యం. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మన పెసరలో అయితే ఏదైతే విధంగా తక్కువ కాల పరిమితి అధిక పల్లాకు తెగులు రకం ఉందో, మినిమం విషయానికి వచ్చేటప్పుడు రైతులు సాధారణంగా ఏంటంటే PU31 అనే రకాన్ని ప్రిఫర్ చేయడం జరుగుతుంది మన ఏరియాలో. ఇది ఓల్డ్ వెరైటీ అయినా కూడా మన దగ్గర పల్లాకులు తెగులును తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే రకం వలన రైతులు సాగు చేయడం జరుగుతుంది. దీనికి తోడు ఈ మధ్యకాలంలో తిరుపతి పరిశోధన స్థానం నుండి రిలీజ్ అయినటువంటి TBG 104 అనే రకం కానీ, TBG 1 అనే రకము కానీ ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. TBG 104 అనేది ఏంటంటే సుమారు 75 నుంచి 80 కాలపరిమితి కలిగి సుమారు 8 నుంచి 9 క్వింటాల్ ఎకరానికి దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రధానంగా ఏంటంటే ఆకర్షణీయంగా ఉండి పల్లాకు తెగులును సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకము. దీనికి తోడు ఈ మధ్య TBG 1 అనే రకం కూడా ఉంది. ఇది ఏంటంటే పాలిష్ రకం. ఇది కూడా పల్లాకు తెగులును తట్టుకునేటువంటి 75 నుంచి 80 రోజుల కాలపరిమితి కలిగిన పంట అయినప్పటికీ కూడా ఇది ఏంటంటే ఇది పాలిష్ అయినటువంటి రకము.
అయితే ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఇచ్చోడ నుంచి నరేష్ అనే రైతు ప్రశ్న అడుగుతున్నారు. ఏమంటున్నారంటే, మేము వేరుశనగ పంటను సాగు చేశాం, కానీ అది సరిగా మొలవలేదు, మళ్ళీ ఇప్పుడు తప్పులు పెట్టచ్చా అని అడుగుతున్నారు.
సాధారణంగా ఏంటంటే వేరుశనగ పంటకు చలి ఉందనుకోండి, మనం సాధారణంగా జర్మినేషన్ అనేది లేట్ అవుతూ ఉంటుంది. సో ఏంటంటే మనకు తప్పలు పెట్టేది ఏంటంటే మనం 10 నుంచి 15 రోజుల గ్యాప్ తర్వాత పెట్టుకోవాలని చెప్తుంటాం జనరల్ మొలిచిన తర్వాత. సో ఎందుకంటే లేకపోతే యూనిఫామ్గా మనకు పంట చేతికి రాకపోవడం అనే అవసరం ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే అందుకే ఏం చెప్తున్నాం అంటే మన దగ్గర జనరల్గా వేరుశనగ అనేది అక్టోబర్ నవంబర్కే వేసుకోమని ఉంటుంది. కాకపోతే అంటే మన దగ్గర చలి ఎక్కువ ఉండడం వల్ల రైతులు ఏంటంటే డిసెంబర్ వరకు రావడం జరుగుతుంది. వాళ్ళు వేసినప్పుడు ఏమైనా చలి ఉండడం వల్ల కొద్దిగా జర్మినేషన్ అనేది ఎఫెక్ట్ ఉన్నది కాబట్టి ఇప్పుడు పెట్టుకుంటా అంటే పెట్టుకోండి. కాకపోతే మొలిచిన తర్వాత 10-15 రోజుల వరకు మాత్రమే పెట్టుకోమని చెప్పండి.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వివిధ వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన చర్యలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డా.ఎం.రాజేందర్ రెడ్డి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి రాజేందర్ రెడ్డి గారు, ఈ వేసవిలో సాగు చేసేటటువంటి పంటల్లో జొన్న, మొక్కజొన్న కూడా ప్రధానమైన పంటనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు కొంచెము నెల రోజుల పంట ఉండి ఉండవచ్చు, 15 రోజులు నెల రోజుల పంట ఉండవచ్చు. దీన్ని కూడా కత్తెర పురుగు అనేటువంటిది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి కత్తెర పురుగు నివారణ కానీ ఇంకా వేరే కీటకాల నుంచి కాపాడుకోవడం కోసం ఈ జొన్న, మొక్కజొన్న పంటల్ని గురించి ఎలా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది రైతు సోదరులు?
ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే జొన్న మొక్కజొన్న విషయానికి వచ్చేటప్పుడు కత్తెర పురుగు అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది. ఇదేంటంటే మొక్క యొక్క ఎర్లీ స్టేజ్లో మనం పంట నుంచి కాపాడినట్లయితే మన చివరి వరకు కూడా ఎలాంటి సమస్య లేకుండా అధిక దిగుబడిని పొందవచ్చు. ముఖ్యంగా ఏంటంటే దీనికి మనం ప్రధానంగా ఏంటంటే మనము కార్బోఫ్యూరాన్ 3G గుళికలు ఉంటాయి. ఇది ఒక ఎకరానికి 3 నుంచి 4 కిలోలు సరిపోయేటట్లు మనము సుడిలలో వేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చు. లేదా మనకు ఈ మధ్య మందులలో వచ్చినటువంటి 0.3 గ్రాముల ఇమామెక్టిన్ బెంజోయేట్ లేదా 0.3 మిల్లీలీటర్ల క్లోరాంత్రిప్రోల్ అనే మందును 1 లీటర్ నీటి కలుపుకొని మనకు సుడీలలో పిచికారీ చేసుకున్నట్లయితే కత్తెర పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఇక మనకు వీటితో పాటు మనకు ఏదైనా ప్రధానంగా అయినటువంటి రసం పీల్చే పురుగులు వచ్చే అవకాశం ఉంది కావున మనకు 0. మిల్లీ ఇమ్రాక్రోపిడ్ లేదా 1 గ్రాము ఎసిపేట్ 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే రసం పీల్చే పురుగుల నుండి కూడా కాపాడుకోవచ్చు.
ఈ అధిక దిగుబడుల కోసము మరి నీటి తడుల గురించి తెలియజేస్తారా ఈ జొన్న మొక్కజొన్న పంటలో?
జొన్న మొక్కజొన్న విషయానికి వచ్చేటప్పుడు సుమారు
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఒకసారి చెప్పండి, మీ సమాచారం, మీ డీటెయిల్స్ ఏంటి అది. హలో.
విలేజ్ కొడతారా, మండలం కోబీర్, పెంటేవారు భోజనం.
కుబీర్, ఏం పేరు? భోజరాం, చెప్పండి, మీకున్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా పంటల్లో?
అవును, ఇప్పుడు ఈ జొన్నలు అలికినాము, దానికి పురుగు బాగా తింటున్నది.
పురుగు తింటుంది, జొన్నలు అలికిండ్రు, పురుగు బాగా తింటుంది.
అవును.
జొన్నలు అలికిండట పురుగు బాగా తింటుంది, ఏం చెప్ప?
అంటే పురుగు ఆకు తింటుందా లేకపోతే వేరు సైడ్ కిందనా?
అవును, లే అది పిల్క మీద పెరిగేది దానికి.
పెరిగేదానికి కత్తెర పురుగు ఉన్నట్టుంది. అయితే దానికి ఏంటంటే కార్బోఫ్యూరాన్ 3G గుళికలు దొరుకుతాయి సార్. అది తీసుకొని మనకు సుడీలలో వేసుకుంటూ పోండి. లేదా మనకు
పుడిలో మళ్ళా అది కోసి మళ్ళా ఇంకా మనం పశువులకు వేస్తాం కదా, మళ్ళీ ఏం కాదా అప్పటికి?
ఏమి కాదు, ఏం కాదు, అప్పటికి ఏముండదు అందులో.
అదే.
కార్బోఫ్యూరాన్ 3G గుళికలు దాని లేకుండా కింద అన్న వేసుకుంటూ పోండి. కార్బోఫ్యూరాన్ 3G గుళికలు వేస్తే సమర్థవంతంగా అరికట్టవచ్చు. లేదా మనకు 0.3 గ్రాముల ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ స్ప్రే చేయండి. లేకపోతే
Okay sir.
Okay, thank you అండి.
సార్, మిర్చికి బాగా త్రిప్స్ బాగున్నది.
అడగండి. దేనికి దేనికి దేనికి?
మళ్ళీ మిర్చి పంటకు సార్.
మిరప పంటకా?
అవును.
మిరప పంటకు ఉద్యానవన శాస్త్రవేత్తలు వస్తారు, అప్పుడు ఏదైనా ప్రశ్నలు అంటే అడగవచ్చు మీరు. ఓకేనా?
Okay sir.
Thank you అండి. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవచ్చు. మా ఫోన్ నంబర్లు 08732 295081, ఇంకొక నంబర్ 230081. మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే, మా పత్తి పంట ఇంకా ఉంది, వెళ్తుంది కూడా, కొంత పత్తి కూడా వస్తుంది అంటూనే ఉట్నూరు నుంచి రాజు అనేటువంటి రైతు అడుగుతున్నారు. మరి పత్తి పంటను ఎప్పటి వరకు ఉంచొచ్చు, ఎప్పుడు తొలగిస్తే బాగుంటుంది అంటారు?
సాధారణంగా పత్తి పంటను మనము డిసెంబర్ చివరి వరకు తీసేయమని చెప్తూ ఉంటాం. ఎందుకంటే మనకు పింక్ బోల్వామ్ యొక్క సమస్య, గులాబీ రంగు పురుగు యొక్క సమస్య అనేది పెరుగుతుంది కాబట్టి మనం తీసేయమని చెప్తూ ఉంటాం. ఇప్పుడు వచ్చినా కానీ ఏమవుతుందంటే అది అట్లనే ఉంచుకోవడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకు గులాబీ రంగు యొక్క ఉధృతి అనేది ఆ పొలాల్లో పెరిగేటువంటి అవకాశం ఉంది. వీలైనంత మట్టుకు తొందరగా అంటే తీసేసుకుంటే చాలా మంచిది. పత్తి వచ్చింది వేరేసుకొని తీసివేసుకోవడం వల్ల నెక్స్ట్ పంటను కూడా కాపాడుకోవడానికి వీలుంటుంది. లేకపోతే ఏంటంటే ఇప్పుడు వెళ్తుందని ఉంచుకున్నాం అనుకోండి, వచ్చే సంవత్సరం ఆ పత్తి అట్లనే ఉండడం వల్ల దాంట్లో ఉండేటువంటి గులాబీ పురుగు యొక్క ప్యూపాలు కానీ అవి ఉండడం వల్ల నెక్స్ట్ వచ్చే పంటకి అవి తొందరగా అటాక్ చేసేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు మనము జొన్న పంట, మొక్కజొన్న పంట గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ నీటి తడులు కొంతమంది ఈ తుంపల సేద్యం ద్వారా నీళ్లు పారిస్తున్నారు. పంట పెరిగిన తర్వాత తుంపల సేద్యం సాధ్యమవుతుందంటారా? మరి ఎలా నీటి తడులు ఇవ్వాల్సి ఉంటుంది వాటికి?
చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే మనకు లోపల పోవడానికి వీలు లేదని చెప్పి స్ప్రింక్లర్ల ద్వారా ఇరిగేషన్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
అయితే ఎప్పటి వరకు అయితే మనం పెంచుకొని ఆ నాజిల్ తిరగగలుగుతాయో అప్పటి వరకు స్ప్రింక్లర్తో ఇచ్చుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు.
హ్మ్.
ఆ తర్వాత ఎక్కడంటే 45 సెంటీమీటర్లు వేసుకున్నప్పుడు లోపలికి ఫ్లడ్డింగ్ ఇవ్వడం అనేది కొద్ది ఇబ్బంది అవ్వడం వల్ల రైతులు చాలా మట్టుకు కూడా స్ప్రింక్లర్ల ద్వారా తుంపల ద్వారానే మనకు ఇరిగేషన్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే ఇప్పుడు మొక్కజొన్న అలాంటివి అంటే 60 సెంటీమీటర్ 2 ఫీట్లు ఉంటుంది కాబట్టి కొద్ది మట్టుకు పోగలుగుతారు. కానీ జొన్నలు అంటే 45 సెంటీమీటర్ వేసుకున్నప్పుడు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది.
హ్మ్.
స్ప్రింక్లర్లు వీలైనంత మట్టుకు పెట్టుకోవచ్చు, అదేమి ఇబ్బంది లేదు.
హ్మ్. కొన్ని ప్రాంతాల్లో అంటే రబీ కంది కూడా సాగు చేస్తున్నారు. మరి ఆ పంట ఎప్పటి వరకు ఉండవచ్చు అంటారు?
రబీ కంది విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ప్రధానంగా మనకు ఈ మధ్యకాలంలో మార్కెట్లో పప్పు దినుసుల యొక్క ప్రాధాన్యత పెరగడం, ఎంఎస్పి పెరగడం, అంటే మనకు ఎంఎస్పి కంటే కూడా బహిరంగ మార్కెట్లో మనకు రేట్ అనేది చాలా రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సుమారు 10,000 లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే 10,000 వరకు రావడం జరిగింది. దానివల్ల రైతులు చాలా మట్టుకు ఆఫ్ సీజన్ వైపు వెళ్ళడం జరిగింది. కాకపోతే ఈ ఆఫ్ సీజన్ మనకు రెడ్ గ్రామ్ వేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఖర్చు అనేది చాలా అధికంగా పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీటి తడులు ఇవ్వడంలో కానీ, ఫర్టిలైజర్ అప్లికేషన్లో కానీ, లేదా మందులు కొట్టడంలో కానీ సమస్యలు అనేది రోజు రోజుకు చాలా పెరుగుతుంది.
హ్మ్.
ప్రధానంగా ఎందుకంటే సోయాబీన్ మొజాయిక్ వైరస్ అనేది రావడం జరుగుతుంది.
హ్మ్.
ఈ మధ్యకాలంలో అక్కడ చూసినట్టయితే ఆకులను అక్కడక్కడ ఎర్రబడిపోతుంది.
హ్మ్.
తెల్లదోమ యొక్క సమస్య వల్ల సోయాబీన్ మొజాయిక్ వస్తుంది.
హ్మ్.
అది ఇప్పుడు సమస్య తక్కువగానే ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో మనకు ఆ సోయాబీన్ మొజాయిక్ వైరస్ రావడం అనేది జరిగితే మనకు రెడ్ గ్రామ్ అనేది పంట వేసుకోవడానికి కూడా కష్టమవుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా దీనికి తోడు మనకు ఆల్రెడీ మనకు వేరుకుళ్ళు తెగులు సమస్య, ఫిజేరియం వేరుకుళ్ళు తెగులు అనేది అధికంగా ఉంది మన జిల్లాలో.
హ్మ్.
ఎప్పుడైతే అధిక వర్షాలప్పుడు ఇనాక్యులం పెరగడము, దానివల్ల పంట కొన్ని చేనులలో ఎండిపోవడం జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు అదే పంటను మళ్ళీ ఖరీఫ్తో పాటు సోయాబీన్ తర్వాత మళ్ళీ అదే మళ్ళీ వేసుకొని మళ్ళీ ఇంటర్ క్రాప్లో వేసుకోవడం కానీ పత్తిలో వేసుకోవడం జరిగితే మళ్ళీ ఈ వేరుకుళ్ళు యొక్క సమస్య కూడా పెరిగే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి వీలైనంత మట్టుకు ఏ పంటనైనా ఆఫ్ సీజన్లో తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని మనం వేసుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి ఉంది కాకపోతే పెట్టుబడి కూడా అనేది కొద్దిగా పెరుగుదడం జరుగుతుంది.
హ్మ్.
సమస్యలు కూడా ఆ తర్వాత పెరిగేటువంటి అవకాశం. ముందుగా ఇంతకుముందు 2-3 సంవత్సరాల క్రితం సోయా చిక్కుడు కూడా రైతులు సాగు చేయడం జరిగింది.
హ్మ్.
1-2 సంవత్సరాలు తీసుకున్నారు. ఆ తర్వాత సమస్యలు అనేది పెరగడం వలన మళ్ళీ రైతులు వెనుకకు రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ప్రతి పంటను సాగు చేసేటప్పుడు మనకు ఆ పెట్టుబడి మనకి ఎంతవరకు లాభం ఉందో చూసుకొని సాగు చేయాలి.
అయితే మనకు సమయం కూడా దగ్గర పడుతుంది కాబట్టి ఈ వేసవిలో నీటి తడులు ఉదయం సాయంత్రం వేళల్లో ఇవ్వాలా, మధ్యాహ్నం సమయంలో కూడా ఇవ్వచ్చు అంటారు?
అంటే ప్రొద్దున సాయంత్రం పూట ఇస్తే ఏంటంటే ఎక్కువ సేపు రిటెన్షన్ ఉండడానికి అవకాశం ఉంటుంది. మధ్యాహ్నం టైంలో ఏంటంటే సూర్యరశ్మి తగిలినప్పుడు కొద్దిగా ఆవిరయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రొద్దున సాయంత్రం వెళ్ళి నీటి అనేది ఎక్కువ హోల్డ్ అయ్యే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మనకు ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే మనకు మొక్కజొన్న అనుకోండి, ఇప్పుడు ఈ మధ్య మీరు వేసుకున్న రైతులు చాలామంది సాగు చేయడం మొక్కజొన్న జొన్నని.
హ్మ్.
అయితే ప్రధానంగా గడ్డిని ఎట్లా కలుపు చేయాలని కూడా ఒక సమస్య ఉంది కాబట్టి వాళ్ళు ఏంటంటే దూరాలు కొట్టుకోవడం కానీ, లేకపోతే మనకు 2,4-D మనం కొట్టుకోవడానికి సూపర్ సాల్ట్ని స్ప్రే చేసుకోవడం కానీ గడ్డి మందుగా. అదేవిధంగా ఈ మధ్య కెలారిస్ మొక్కజొన్నలో ప్రధానంగా ఏంటంటే గడ్డి వెడల్పాకు కానీ అన్ని రకాల గడ్డి కలుపు చేయడానికి కెలారిస్ ఎక్స్ట్రా అనే ఒక గడ్డి మందు దొరకడం జరుగుతుంది. ఇది ఏంటంటే ప్రధానంగా 1400 మిల్లీలీటర్ ఒక ఎకరానికి సరిపోయేటట్టు పిచికారీ చేసుకోవాలి. ఇది సమర్థవంతంగా పనిచేసే కలుపు మందు. కాకపోతే ఏంటంటే స్ప్రే చేసే ముందు మనకు చాలా మట్టుకు రైతులు అంత షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకొని కలుపుకోవడం ఉన్నట్లయితే సమర్థవంతం తయారు. లేకపోతే ఏమవుతుందంటే ఆకుల పైన తెల్ల తెల్లగా అక్కడక్కడ అట్లా ఉండిపోవడం అనేది జరుగుతుంది.
మిగతా సందర్భాల్లో మనకు సమయం అయిపోయింది కాబట్టి రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
9704 134 304.
9704 134 304, 9704 134 304. ఇది డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో ఫోన్ చేసి సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి రాజేందర్ రెడ్డి గారు. వివిధ వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టాల్సిన చర్యల గురించి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం చక్కని సలహాలు సూచించేందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రికార్డు చేయబడింది. రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. రేపు రాత్రి 7:00 illuevasam కార్యక్రమంలో మొక్కజొన్నలో ఆశించే పురుగులు సమగ్ర నివారణ ఈ అంశం గురించి సాయి ప్రసన్నతో ముచ్చటుంటది. తర్వాత శనగ, వేరుశనగ మరియు నువ్వులో తెగుళ్ల యాజమాన్యం గురించి బి రాజేశ్వరితో ముచ్చటుంటది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.